హాయ్, హలో, నమస్తే. బాగున్నారా అందరూ? నేను బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. కృపా హోమ్ my channel. నా పేరు భాను. ఈరోజు ఏంటంటే మొక్కల్ని కొంచెం గార్డెన్ అంతా క్లీన్ చేస్తున్నాను. ఆ క్లీన్ చేసే వీడియో మీకు కూడా చూపిద్దామనేసి. మా మొక్కలు ఎంత బాగా ఫ్లవర్స్ పూసినాయో చూసారా? గులాబీ మొక్కలు అయితే శీతాకాలం కదా ఇప్పుడు, చాలా హెల్తీగా చాలా బాగా పువ్వులు పూస్తున్నాయి అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయి. అందులో నాకు ఒకటి కాశీరత్నాలు ఒకటి వచ్చేసింది, అది తీసి పక్కన పెట్టాను, దాన్ని రీపాటింగ్ చేస్తాను. మా తోటలో చూసారా పావురాలు ఎంత బాగా తిరుగుతున్నాయో అసలు. నేను నూకలేస్తూ ఉంటాను అప్పుడప్పుడు బియ్యపు గింజలు అవిని, దానివల్ల తినడానికి వస్తాయి అన్నమాట. ఈరోజు నేను వచ్చినప్పుడు వచ్చినాయి, నా అదృష్టం అన్నట్టు. నేను వేసేసి వెళ్ళిపోతాను ఎప్పుడు కూడానే, వేసిన తర్వాత తింటాయి. అయితే ఈరోజు నేను ఉండగానే వచ్చినాయి అనమాట అవి. ఆ టబ్లో కూడా నేను నీళ్ళు పెట్టి ఉంచుతాను ఎప్పుడు, నీళ్ళు పెట్టి ఉంచితే అవి తాగుతాయి అనమాట. వచ్చి చాలా చాలా వస్తాయి. ఈరోజు అయితే రెండే వచ్చినాయి కానీ మధ్యాహ్నం ఎక్కువ వస్తాయి. ఒకసారి నేను ఫోన్ తీసుకురాను, అలాంటప్పుడు కూడా చాలా వస్తూ ఉంటాయి. నేను బట్టలు ఆరేసినప్పుడు అవి చూస్తూ ఉంటాను. మనం ఇప్పుడు ఒకటి కాశీరత్నాల మొక్క మనకు గులాబీ మొక్కలో వచ్చింది కదా, అది దాన్నే రీపాటింగ్ చేద్దామని అడుగున అన్నీ నేను ఇవి మన చెరుకు ఉంది కదా తోటలో, నా చెరుకు చెత్త అదంతా తీసేసాను, అవన్నీ వేసేసాను. వేసేసి కొంచెం అంత మట్టి ఎంత తేలిగ్గా ఉందో చూసారా, డబ్బా ఒక్క చేతితో లేపగలుగుతున్నాను. ఆ మొక్కనే ఇప్పుడు మనం వేస్ట్గా ఎందుకు పడేయడం పాపం. మనకు కొన్ని విత్తనాలు వస్తాయి, దానివల్ల కొన్ని పువ్వులు వస్తాయి. కాశీరత్నాలు ఒక్క పువ్వు వచ్చిందంటే దాని నుండి 4 విత్తనాలు వస్తాయి అన్నమాట. నా దగ్గర చాలా విత్తనాలు ఉన్నాయి కాశీరత్నాలు, చాలా బాగుంటాయి చక్కటి పువ్వులు. అందుకనేసి కాశీరత్నాల మొక్క అందులో పెట్టేశాను నేను. ఇది ఇందులోని నేను చాలా రోజుల నుంచి చెత్త పోగేసాను, ఒక దగ్గర దగ్గర ఒక నెల రోజుల పైన అవుతుంది. అందులో అన్ని వానపాములు వచ్చేసినాయి అనమాట. ఒకసారి మనం ఆ చెత్తనంతా విడదీసి కవర్లో వేసేసి అలా వదిలేసాను, కవర్లు కవర్లాగే ఉన్నాయి. అందుకనేసి ఆ కవర్లన్నీ తీసి ఇప్పుడు చూద్దాం అనేసి నేను తీసాను. కాకపోతే దాని నిండా ఎన్ని వానపాములు ఉన్నాయో చూడండి మీరే. కవర్ తిరిగేసాను అందులో ఆ డబ్బానే మొన్న వానపాములు కవర్లు కూడా చాలా ఉన్నాయి. ఆ కవర్లన్నిటిలోని కూడా చెత్త కట్టేసి అందులో వేసేసాను అనమాట. అలాగ నేను చూడలేదు చాలా రోజుల నుంచి. ఆ కవర్లన్నీ మనం వాటర్లో కడిగేసుకుంటే వర్మి వాష్ లాగా అయిపోతుంది. ఆ వాటర్ మళ్ళీ మనం మొక్కలకి ఇచ్చుకుంటే కూడా చాలా బాగుంటాయి, బలంగా ఉంటాయి అనమాట. వానపాములు ఎన్ని ఉన్నాయో చూడండి. కొంతమందికి వానపాములు అంటే భయం. నేను చేత్తోనే ముట్టుకుంటాను, కాకపోతే మీకు చూపించడం కోసం అలా పుల్లతో తీసాను అనమాట, అంతే. నాకేం భయం లేదు, అందు చేత్తో తీస్తున్నాను చూసారా, నాకు భయం లేదు. వానపాములు అంటే కొంతమంది భయపడతారు, వాటిలో ఏం చేయవండి మనల్ని, ఊరికే మనం చూస్తే భయపడతాం అంతేగాని చాలా మనకి హెల్ప్ చేస్తూ ఉంటాయి మన తోటకి. అవి ఉండడం వల్ల మన మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయి. మనం కొంచెం పేడ అంటే ఆవుగత్తం వేయగలిగితే కనుక మన తోటలో విపరీతంగా వానపాములు వస్తాయి అన్నట్టు. మనం ఏం వెయ్యక్కర్, నేను అందులో ఓన్లీ చెత్త పేడ కూడా వేయలేదు, అయినా చెత్తకే నాకు అన్ని వానపాములు వచ్చేసినాయి అనమాట.
చూసారు కదా, చాలా బాగానే అవి మట్టిలో కలిపేసుకుని మనం మొక్కలకి ఇచ్చుకుని అంటే సూపర్ ఉంటాయి.
రోజు కొద్దిగానే వేస్తాను.
ఇంకా నా గులాబీ మొక్కలు చూడండి, ఇందాక రెడ్ పింక్ చూపించాను కదా, ఇది పన్నీర్ రోజ్ అనమాట. నేను 30 రూపాయలకు కొనుక్కొచ్చాను, కానీ ఇప్పుడే పూసింది.
కొంచెం ఎరువు వేస్తే వీటికి.
ఫస్ట్లో కొనుక్కొచ్చినప్పుడు ఉన్నాయి, తర్వాత ఇంకోటి ఎల్లోది కూడా కొనుక్కొచ్చాను.
సగం సగమే ఉంది కదా మట్టి.
ఎల్లో దానికి కూడా మొగ్గ వచ్చింది అనమాట. ఇప్పుడు ఈ శీతాకాలం కదా, ఇంకా అన్ని ఫ్లవర్స్ బాగా పూస్తూ ఉంటాయి అన్నమాట. తర్వాత ఇంకోటి నేను చేసింది ఏంటంటే కొమ్మలు పెట్టాను కదా, అవి కొమ్మలు కూడా చాలా బాగా మొగ్గ కనిపిస్తుంది చూడండి, ఎల్లో కలర్ మొగ్గ. అవి పండిపోయిన ఆకులన్నీ తీసేస్తాను అనమాట. మన మొక్క నీట్గా ఉండాలంటే పండిపోయిన ఆకులు అస్సలు ఉంచకూడదు. ఎప్పుడు కూడా మొక్క నీట్గా ఉంచుకుంటూ ఉండాలి. కుండీని కూడా నీట్గా చూసుకుంటూ ఉండాలి. మనం మొక్కల్ని నీళ్లు ఎండిపోకుండా ఫ్రెష్గా ఇస్తూ ఉండాలి మొక్కలు. ఈరోజు ఇచ్చాంలే రేపు ఇద్దాంలే అని ఒక్కరోజు కూడా అశ్రద్ధ చేయకూడదు. పువ్వుల మొక్కలు, కూరగాయల మొక్కలు, ఆర్నమెంట్ ప్లాంట్కి అశ్రద్ధ చేసినా కూడా కొంచెం పర్వాలేదు, ఎందుకంటే వాటికి పెద్ద నీళ్ళు అవసరం ఉండదు కాబట్టి. గులాబీ మొక్కలకు కానీ మన కూరగాయల మొక్కలకు కానీ ఖచ్చితంగా ఫ్లవర్స్ మొక్కలకి ఏటికైనా సరే మనం రెగ్యులర్గా వాటర్ ఇప్పుడు ఎండలు అయితే బాగా కాస్తున్నాయండి, ఖచ్చితంగా రెగ్యులర్గా మొక్కలకి నీళ్ళు ఇస్తూనే ఉండాలి. ఒక్కరోజు కూడా అస్సలు అశ్రద్ధ చేయొద్దు. పన్నీర్ రోజు అయితే సూపర్ ఉంది. ఇంకా ఎల్లో కలర్ ఏడవలేదు, రేపటి వరకు ఇడుస్తుందేమో మరి. ఇలాగ నేను అన్నీ కూడా క్లీన్గా చేసుకోవడానికి చేశాను. ఇవైతే చాలా బాగున్నాయి. నేను ఇంతకుముందు 2 నెలల క్రితం నేను ఒక్కొక్క స్పైడర్ ప్లాంట్ షార్ట్ పెట్టాను. అవి ఇప్పుడు రెండేసి వచ్చేసింది చూసారు. దీంట్లో కూడా పక్కన ఒకటి వచ్చింది. అలాగా మనం కొంచెం వెడల్పు కుండీలో పెట్టుకుంటే ఇంకా రావడానికి బాగా అవకాశం ఉంటుంది. ఇవి మార్చేయాలన్నమాట నేను. అవి బాగా చిన్న కుండీలు అయిపోయినాయి, మార్చేయాలి. శంకు పూలు కూడా చాలా బాగా కాస్త బాగా వస్తున్నాయి. మాకు చిక్కులిక్కులకాయలు కూడా బాగా వస్తున్నాయి చూసారా. ఇంకొక ప్లాంట్ ఉంది కదా, ఇది వైట్ ప్లాంట్ అనమాట. దీనికి కూడా మొగ్గలు ఎంత బాగా వచ్చాయి, చిగుర్లు కూడా. ఆల్రెడీ ఒక ఫ్లేవర్ ఉంది, ఇంకో మొగ్గ రేపటికి ఇచ్చేటట్టు ఉంది. ప్రతి పువ్వు కూడా చక్కగా శీతాకాలంలో నేను చిన్న కొమ్మ తెచ్చి పెట్టానండి. చామంతులు ఎంత బాగా వచ్చినాయి చూసారా. అసలు ఖాళీ లేకోకుండా ఎక్కడ మొత్తం చెట్టు నిండా కూడా ఫ్లవర్స్ వచ్చి మొగ్గలు వచ్చినాయి. ఇంకో 4-5 రోజులు పోతే కొంచెం కొంచెంగా ఈడుస్తాయి అన్నమాట. చాలా బాగున్నాయి. మా తోటంతా చూస్తున్నారు కదా, మంచి మందారం కలరు, గంధం కలర్, మధ్యలో రెడ్ కలర్, కనకాంబరాలు, ఇంకా అన్ని టమాటాలు ఉన్నాయి. తీసేసానండి ఈరోజు టమాటాలు. మీకు చూపించిన తర్వాత నేను టమాటాలు మొత్తం తీసేసాను అనమాట. ఎందుకంటే ఇంకా అవి ఎండిపోయినట్టు అయిపోయినాయి. పచ్చి టమాటాలు పచ్చడి చేసుకుంటే బాగుంటాయి కదా అనేసి తీసేసాను. చెరుకు గడ్డలు చూసారు, అసలు మనం వినాయక చవితికి తీసేయవలసింది కానీ తీయలేదు. ఇంకా సంక్రాంతికి తీసేస్తాను. నేను మొన్ననే మన మల్బరీ ఫ్రూటు కట్ చేశాను కదా మొక్కలన్నీ, అప్పుడే ఆల్రెడీ మనకి మళ్ళీ పూత వచ్చేసింది. ఇది మన కొలియాస్ ఎంత బాగుందో చూసారా. ఈ వరకు చూసిన వీడియో ఇంకా చాలా ఉంది, రెండో వీడియోలో పెడతాను. ఉంటానండి, బాయ్.